Hello friends, welcome to my channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము కారం మరమరాలు ప్రిపేర్ చేసుకుందాము. మనం ఈ స్నాక్ని కేవలం పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలు ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో స్కూల్ నుంచి రాగానే ఇంట్లో ఏం లేకపోతే స్నాక్ అడిగారనుకోండి, అప్పటికప్పుడు ఈ విధంగా మరమరాలతో స్నాక్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే మనం కావాలనుకుంటే ఈ మరమరాలను ఒకటేసారి ఎక్కువగా చేసేసుకొని ఒక డబ్బాలో వేసి పెట్టేసుకుంటే కనుక ఒక పది రోజుల వరకు నిలువ ఉంటాయండి. మరి ఈ కారం మరమరాలు ఎలా ప్రిపేర్ చేయాలో ప్రిపరేషన్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని వేడెక్కినాక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లిపాయల్ని పొట్టుతో సహా లైట్గా క్రష్ చేసి వేసేసుకొని ఈ వెల్లుల్లిపాయల్ని ఆయిల్లో కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు, రెండు టేబుల్ స్పూన్ల వరకు పుట్నాలు, అలాగే ఎనిమిది నుంచి పది వరకు మధ్యలోకి చుంచి పెట్టుకున్న ఎండుమిరపకాయలను వేసేసుకొని కలుపుకుంటూ మనం వేసుకున్న పల్లీలు పుట్నాలని లో ఫ్లేమ్లో మంచిగా వేయించేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఐదు నుంచి ఆరు వరకు పచ్చిమిరపకాయల్ని పీసెస్లా కట్ చేసి వేసుకోవాలి. ఒకవేళ మీరు కనుక ఈ మరమరాలని స్టోర్ చేసి పెట్టుకోవాలనుకుంటే పచ్చిమిరపకాయలు వేసుకోకండి, కొంచెం ఎండుమిరపకాయల క్వాంటిటీ ఎక్కువగా వేసేసుకుంటే ఆ కారమే సరిపోతుంది. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత కలుపుకుంటూ మనం వేసిన పచ్చిమిర్చి ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఒక కప్పు వరకు ఫ్రెష్గా ఉన్న కరివేపాకుల్ని వేసేసుకొని ఇప్పుడు ఈ కరివేపాకుల్ని కూడా ఆయిల్లో క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము పావు టేబుల్ స్పూన్ ఇంగువ, పావు టేబుల్ స్పూను సాల్ట్ వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. మనకి మరమరాల్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ ఎక్కువగా వేసుకోవద్దండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత కలుపుకుంటూ పోపుని ఒక్క నిమిషం పాటు మంచిగా ఫ్రై చేసుకున్నాక
స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి మూడు కప్పుల వరకు మరమరాలను వేసేసుకొని ఇప్పుడు పోపులో కలిసేటట్టు ఒకసారి అంతా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ మరమరాలని రెండు నుంచి మూడు నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి మరమరాలు తినేటప్పుడు క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇట్లా అంతా ఫ్రై చేసుకున్నాక ఫైనల్గా ఇందులోకి సాల్ట్ చెక్ చేసుకొని కావాలనుకుంటే పైనుంచి కొంచెం సాల్ట్ వేసుకొని మిక్స్ చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ వేసేసుకోవటమే.
అంతేనండి, ఫైనల్గా మనకి కేవలం పది నిమిషాల్లో సూపర్ టేస్టీగా ఉండే కారం మరమరాలు అయితే రెడీ అయిపోయినాయి. మీరు కనుక ఎక్కువ క్వాంటిటీలో కనుక ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక స్టీల్ డబ్బాలో వేసి పెట్టేసుకుంటే టెన్ డేస్ వరకు నిలువ ఉంటాయి. ఈ మరమరాలు మనకి ఎక్కువ స్పైసీగా ఉండవండి, తక్కువ కారంతో సూపర్ టేస్టీగా చాలా బాగుంటాయి కాబట్టి చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.